Hi friends, welcome back to my channel. ఈ మధ్య మేము ఆషాఢ సారి తీసుకుని విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళామండి. అయితే క్రిందటి సంవత్సరం మా ఫ్రెండ్ ఝాన్సీ గారిని నేను అడిగానండి, వాళ్ళు తీసుకెళ్లారనమాట ఆషాఢ సారే. అయితే నన్ను కూడా పిలవచ్చు కదండి, నేను కూడా వచ్చేదాన్ని అంటే మాకు ఐడియా లేదండి అని అన్నారు. అంటే వచ్చే సంవత్సరం అయినా అవకాశం కల్పిస్తే బాగుండు అమ్మవారు అంటే, తప్పకుండా అండి, వచ్చే సంవత్సరం తప్పకుండా వెళ్తే మీకు తప్పకుండా చెప్తాను అన్నారు. అలాగేనండి, ఈసారి చెప్పారనమాట ఆవిడ. నాకు అదృష్టం కలిగింది. అమ్మవారికి ఇలా పసుపు కుంకుమ అవి తీసుకుని వెళ్ళామన్నమాట. అంటే సారీ అంటే అండి ప్రతిదీ తీసుకెళ్ళొచ్చండి. చలిమిడి తీసుకెళ్ళొచ్చు, స్వీట్ తీసుకెళ్ళొచ్చు, చీర తీసుకెళ్ళొచ్చు, పసుపు కుంకుమ తీసుకెళ్ళొచ్చు, ఫ్రూట్స్ తీసుకెళ్ళొచ్చు, ఏవైనా అండి. ఈ పూలదండ అయితేనండి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ చేసి ఇచ్చారటండి, ఇలా ఆవిడ వెళ్తున్నారని తెలిసి, అందుకే మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాను అనమాట. అండి ఈ వేడుక. ఇది కనకదుర్గమ్మ వారి సన్నిధేనండి. అక్కడ చిన్న అమ్మవారు ఉంటారు చూడండి, మనం దర్శనం చేసుకొచ్చాక బయట అక్కడ కూర్చున్నాం అనమాట మేమందరం కూడా. ఆ కూర్చున్నప్పుడు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనే నామస్మరణ, జై భవానీ జై జై భవానీ అంటూ, జై దుర్గా జై జై దుర్గా అంటూ ఇలా అనమాట. అయితే ఈ శ్రీ భ్రమరాంబిక సేవా సమితి తరపునండి ఈ ప్రయాణం అనమాట. ఆమె చిట్టికుమారి గారని ఆవిడే తీసుకెళ్లారు. ఇదిగోండి ఇదంతా ఇక్కడ కూర్చుని అసలు ఎంతమంది అంటే 9 వ్యాన్లండి, దాదాపు 100 మంది అనుకోండి అలా వెళ్ళామన్నమాట. ఇంచుమించుగా ఒక్కొక్క వ్యాన్కి 9 మంది 10 మంది అలా అనమాట. అందరం కలిసి వెళ్ళామండి. చాలా బాగా జరిగింది, చాలా వేడుకగా జరిగింది. మేము వెళ్ళే వ్యాన్లో కూడా లలితా సహస్రనామాలు చదువుకుంటూ వెళ్ళామండి. అసలు ఆ మంత్రోచ్చారణతో అలా వెళ్తుంటే చాలా ఆనందం అనిపించింది అనమాట. అమ్మవారి నామస్మరణ అంతలా చేయగలగడం కూడా అదృష్టమే అనిపించింది. ఇలా అందరినీ ముందు అక్కడ కూర్చోబెట్టారండి, ఎవరు తెచ్చిన వాళ్ళు అనమాట, అలా పట్టుకుని వెళ్ళేటట్టు అనమాట. అయితే ఇలా కూర్చుని ముందు ఇలా చేసి కాసేపు నామస్మరణ, అమ్మవారి పాటలు అవి పాడారండి. తర్వాత సారీ పట్టుకెళ్ళామన్నమాట. ఈ సారీ పట్టుకెళ్ళేటప్పుడు ముందు దర్శనం అండి. అందరం కూడా ఒక్కొక్కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నారు, ఒక్కొక్కళ్ళు చేత్తో పట్టుకున్నారు. ఈ సారీ పట్టుకుని వెళ్తూ ముందు దర్శనం ఇప్పించారండి. అయితే 100 రూపాయల టికెట్ ఉంటుంది కదండి, ఆ 100 రూపాయల టికెట్ వైపు పంపించారనమాట దర్శనానికి. అంటే అమ్మవారిని కొంచెం మనం దగ్గరగా చూడొచ్చు, ఫ్రీ దర్శనం కంటే దగ్గరగా అనమాట. ఈ అమ్మవారు అయితే ఇక్కడ మేము ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన అమ్మవారండి. ఈ భ్రమరాంబిక సేవా సమితి తరపున ఈ అమ్మవారిని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పూజలు అవి చేసి స్టార్ట్ చేశారనమాట. అయితే 100 రూపాయల లైన్లో వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. అసలు ఎంత చక్కగా ఉన్నారండి అమ్మవారు, ఎంత అదృష్టమో అనిపించిందండి అమ్మవారిని చూడగలగడం మాత్రం.
అసలు చాలా కళగా ఉన్నారండి. ఆ రోజు మరీ ఆనందం అనిపించింది అనమాట. మేము సారి తీసుకెళ్ళడం వల్ల లేకపోతే అమ్మవారి దర్శనమే అలా ఉందో కానండి, అసలు కన్నుల పండగగా అందులో అమ్మవారిని చాలా దగ్గరగా చూసినట్టు అనిపించింది. ఎక్కువసేపు కూడా దర్శనం అయిందండి. అంటే ఇలా వెళ్ళడం వల్లేమో మాకు దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. అసలు మా ఫ్రెండ్ వాళ్ళు అన్నారు అనమాట, ముఖ్యంగా మనం దర్శనం కోసమేనండి వెళ్ళేది అని. అయితే ఇలా వెళ్ళేటప్పుడు డ్రెస్ కోడ్ కూడా పెట్టారండి, మీరు గమనించారో లేదో. అందరూ కూడా ఆరెంజ్ కలర్ చీరలు, సేవ చీరలు ఉంటాయి కదండి, ఆరెంజ్ కలర్ ప్లెయిన్ చీరలు, గ్రీన్ బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. పంజాబీ డ్రెస్ అయితే orange colour top, green pant, green chunni అనమాట. దాదాపుగా ఎక్కువ మంది చీరలే కట్టుకొచ్చారండి, కొంతమంది మాత్రం డ్రెస్సులు అనమాట. అయితే డ్రెస్ కోడ్ ఉందండి. ఆ డ్రెస్ కోడ్తో వెళ్ళేసరికి మరీ బాగుందండి అసలు. ఇంతమంది అందరం కలిసి ఒక చోట అలాగా కలిసి వెళ్ళటం చక్కగా అనమాట. మేము మచిలీపట్నం నుంచి బయలుదేరి వెళ్ళామండి. మేము బయలుదేరేసరికి ఉదయం 6:30 అయింది. ఫస్ట్ 5ంటికే అన్నారు కానీ ఇలా అందరూ వచ్చేసరికి 6:30 అయిపోయిందండి. అప్పుడు బయలుదేరామన్నమాట. మధ్యలో టిఫిన్లు కాపారండి ఒక చోట. అదైతే నేను చిన్న షార్ట్ వీడియో తీశాను అనమాట, అది మీకు తర్వాత పెడతాను చూద్దురు కానీ. ఇలా టిఫిన్లు అవి పెట్టించిన తర్వాత తీసుకెళ్లారండి. ఎందుకంటే భోజనం అనేసరికి ఏ టైం అవుతుందో. అందులోనేమో ఆ రోజు చాలా మంచి రోజు అటండి. మేము వెళ్ళిన రోజు షష్ఠి అనుకుంటా, పంచమి షష్ఠి రెండు ఉన్నాయండి ఆ రోజు తిథులు. ఆ రోజు ఏదో చాలా మంచి రోజు అని చాలామంది వచ్చారండి. అసలు తూర్పుగోదావరి నుంచి వచ్చారండి. వాళ్ళైతే మాకు భలే ఆశ్చర్యం వేసిందండి. పెద్ద పనసకాయ, తర్వాత అరటిపళ్ళు గెల, పెద్ద పెద్ద ప్యాకెట్లు అండి, స్వీట్ ప్యాకెట్లు లాంటివి అనమాట. చాలా పెద్దవి, ఓ 10 కిలోల పైనే పడతాయేమో అందులో. అలాంటివన్నీ పట్టుకుని మగవాళ్ళు వచ్చారండి చాలామంది అనమాట. ఈ ఆషాఢ సార అందులో ఆడవాళ్ళు కొద్దిమందే ఉన్నారు కానీ ఎక్కువ మంది మగవాళ్ళే అండి. ఈ గెలలు అవి పట్టుకున్నాను అనమాట. భలే అనిపించిందండి అసలు. మళ్ళీ ఒక్కొక్కరికి ఒక డ్రెస్ కోడ్ అన్నట్టు వాళ్ళందరూ వైట్ వైట్ బట్టల్లో వచ్చారండి. తర్వాత ఇంక వేరే వాళ్ళేమో green red colour sari green అంచు అలా ఒక సెట్టు అలా వచ్చారనమాట. కొంతమంది మామూలుగానే వచ్చారండి, డ్రెస్ కోడ్ ఏమీ లేదు అలా అనమాట. చాలా బాగా జరిగిందండి ఈ వేడుక. అమ్మవారికి ఆషాఢ సారె సమర్పించడం అనేది నా జన్మ ధన్యమైనట్టు నేను భావిస్తున్నానండి. ఎందుకంటే నేను కల్లో కూడా అనుకోలేదన్నమాట ఇలా వెళ్తానని. ఎప్పుడైనా కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్తాము, చూసి వచ్చేస్తాము, అమ్మవారి దర్శనమే ఎంతో ఇది అనిపిస్తుందండి. అటువంటిది ఇలా సారి తీసుకెళ్ళడం మా ఫ్రెండ్ నాకు కల్పించిన అదృష్టం అండి. నిజంగా ఆవిడ చెప్పకపోతే నాకు ఈ ఐడియా వచ్చేది కాదు, నేను వెళ్ళేదాన్ని కాదేమో అనిపించింది అనమాట. అంత చక్కగా అంత బాగా దర్శనం కూడా అండి. అంటే కొంచెం సేపు ఉండనిచ్చారనమాట. ఇలా ఉండడం ఇలా వెళ్ళడం వల్ల మరేమో కానీ దర్శనం అద్భుతంగా జరిగిందండి. తర్వాత భోజనం కూడా దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ 6వ అంతస్తులో అమ్మవారు ఉంటారండి.
ఆరో అంతస్తులో అమ్మవారి దగ్గర పూజలు చేశారనమాట. అయితే మాకు వెళ్ళేటప్పుడు లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పించారండి. పొద్దున్న మేము మామూలుగా నేను విజయవాడ వెళ్తే ఏం చేస్తానంటే అండి, సిటీ బస్ ఎక్కుతాను అనమాట. అక్కడ అదే మామూలుగా బస్ స్టాండ్లో దిగిపోయి అమ్మవారి రథం ఎక్కితే డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోతాం, దర్శనం చేసుకొచ్చేస్తాం. అలా నేను దాదాపుగా 2 నెలలకో నెలకో 3 నెలలకో అలా వెళ్తూ ఉంటామండి. అలాంటిది అలా లేకుండా మామూలుగా లిఫ్ట్ దగ్గరికి వ్యాన్లు కదా మేము వెళ్ళాము, అలా వెళ్ళామండి. సారి తీసుకెళ్లే వాళ్ళందరినీ లిఫ్ట్లో పంపించారనమాట. ఏడో అంతస్తుకు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఇక్కడ అమ్మవారు ఉన్న దగ్గర అందరినీ కూర్చోబెట్టి ఇవన్నీ చేశారనమాట. మన పాటలు, అమ్మవారి నామాలు ఇవన్నీ అనమాట. తర్వాత ఆరో అంతస్తుకి వెళ్ళమన్నారండి. దర్శనం అయిపోయిన తర్వాత ఆరో అంతస్తులో మాత్రం అమ్మవారు ఉన్నారు కదండి, అక్కడ ఆషాఢసారి సమర్పణ అవన్నీ చేశారనమాట. అయితే ఆ రోజు జనం ఎంతమంది వచ్చారోనండి, అసలు గుడి అయితే ఖాళీ లేదు, ఎక్కడా కూడా ప్లేస్ లేదండి, మొత్తం నిండిపోయారనమాట. అంత బాగా వచ్చారండి ఆ రోజు. చెప్తున్నాను కదా, ఇక్కడ ఆషాఢసారి సమర్పణ అండి అమ్మవారికి. చూసారండి ఈ అమ్మవారికి అనమాట ఆరో అంతస్తులో. ఇక్కడ ఈ ఎదర మేము అందరం తెచ్చిన స్వీట్లు, పళ్ళు అన్నీ అండి మొత్తం ఆ ముందర పరిచేసి పెట్టేయమన్నారండి ఆ టేబుల్స్ మీద. ఈ మగవాళ్ళు అన్నాను చూడండి, గోదావరి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళందరూ. అసలు అందరూ కూడా సారీలు తీసుకొచ్చి అక్కడ కూర్చుని చక్కగా ఒక్కొక్కళ్ళు వెళ్ళి అమ్మవారికి అవి సమర్పించడం, అంటే ఇష్టమైన వాళ్ళు అక్కడ ఇచ్చేసారండి అమ్మవారికి. కొంతమంది తీసుకొచ్చి వాళ్ళ చేత్తో వాళ్ళు ప్రసాదాలు పంచుకున్నారనమాట. అలా చేశారండి. ఇవిగోండి ఇవన్నీ మేము తీసుకెళ్ళాం అనమాట. ఇక్కడ పరిచారు. తర్వాత మళ్ళీ మాకు ప్రసాదాలు ఇచ్చారండి. అసలు పూజ కూడా చాలా చక్కగా చేశారు. వీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానండి, వీళ్ళు తెచ్చిన వీళ్ళ పేరిస్తే నాకు భలే ఆనందంగా అనిపించిందండి. అందుకే వీళ్ళందరినీ కూడా ఒక వీడియో తీశాను అనమాట. అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అసలు భలే అనిపించిందండి. నాకు ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు. ఈ వీడియో చూస్తే మీరందరూ కూడా చాలా సంతోషిస్తారని మీకు షేర్ చేస్తున్నానండి. ఇలా కలిసి వెళ్ళడం, ఇలా అమ్మవారికి ఆషాఢ సారి సమర్పించడం చాలా బాగా జరిగిందండి ఈ వేడుకైతేను. అసలు చాలా తొందరగా కూడా అయిపోయింది. మళ్ళీ 4 గంటలకల్లా మేము మచిలీపట్నం వచ్చేసామండి. ఇగోండి ఇక్కడ ఈ కుర్చీలో మేము తెచ్చినవన్నీ అనమాట. ఇక్కడ మేము తీసుకెళ్ళిన అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టి ఇక్కడ ప్రసాదాలన్నీ మాకు అందరికీ కూడా కవర్లో వేసి పంచారండి. తర్వాత బొట్టు పెట్టి గాజులు ఇచ్చేవాళ్ళు గాజులు ఇచ్చారు, ప్రసాదాలు పెట్టేవాళ్ళు ప్రసాదాలు ఇచ్చారు. అలా అనమాట ఇదంతా అనమాట.
మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.